యామిని తండ్రి సహాయంతో రాజ్కి గతం గుర్తొచ్చేలా చేసిన కావ్య. ఇంతకు ఏం జరిగింది? అసలు యామిని తండ్రి కావ్యకెందుకు సహాయం చేస్తాడు? మరి రాజ్కి గతం గుర్తొచ్చేలా యామిని తండ్రి ఏం చేశాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. మొత్తం మీకు చూసుకున్నట్లయితే రాజు బ్రతికే ఉన్నాడు, తన కంటికి కూడా కనిపించాడు, హైదరాబాద్లోనే ఉన్నాడన్న విషయం తెలుసుకుంటుంది కావ్య. అలా తెలుసుకున్న కావ్య అసలు ఈయన ఎక్కడున్నారు, ఎక్కడో ఉండడమేంటి, ఆయన నన్ను చూసి కూడా ఎందుకు గుర్తుపట్టలేదు, నాకు హాస్పిటల్లో బిల్లు కట్టి మరీ ఎందుకు వెళ్ళిపోయారు అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే అప్పు స్వప్న వస్తుంది. కావ్య నువ్వంతా బాగానే ఉన్నావా అని చెప్పాను కానీ నాకేమైందక్క అని చెప్పనేసరికి రాజు బ్రతికే ఉన్నాడు అని వాదించావు, ఇప్పుడు ఖచ్చితంగా చెప్తున్నావు, నీకేమైందా అని భయమేస్తుంది, రోజు రోజుకి నీకేదైనా జరుగుతుందేమోనని భయంగా ఉంది కావ్య అని చెప్పాను. కానీ అక్క నేను నిజం చెప్తున్నాను, నా భర్త నిజంగానే బ్రతుకున్నారు, నేను ఈ రోజు నా కల్లారా చూశాను, మరొక అమ్మాయి పక్కన కూర్చుని కారులో డ్రైవ్ చేస్తూ ఉన్నారు, నన్ను చూసి హాస్పిటల్ కూడా తీసుకువెళ్లారు అని చెప్పాను. కానీ అదేంటి కావ్య, మరి నిన్ను చూసినప్పుడు రాజ్ నీతో రావాలి కదా, నీతో రాకపోవడం ఏంటి అంటే నిన్ను గుర్తుపట్టలేదా, రాజ్ లాంటి మరొక మనిషి అనగానే లేదక్క, నిజంగా నా భర్తే, నా భర్తను నేను మరొక మనిషిలా ఉన్నారని ఎలా అనుకుంటాను, ఖచ్చితంగా నా భర్తే అని చెప్పనేసరికి మరి నిన్ను చూసి కూడా బావెందుకు గుర్తుపట్టలేదు అని చెప్పాను. కానీ ఏదో జరిగింది అప్పు, ఖచ్చితంగా ఏదో జరిగింది, అసలు ఆ రోజు నా భర్త నాకు కనిపించకపోవడం ఏంటి, నన్ను మాత్రమే పోలీసులు హాస్పిటల్కి తీసుకురావడం ఏంటి అంటే ఏదో జరిగింది అని చెప్పనేసరికి ఏం జరిగినా ఎలాంటి క్లూ లేదక్క, అక్కడ బావ వస్తువులు దొరికాయి అని చెప్పాను. కానీ చూడప్పు, ఒక్కొక్కసారి మనం చూసిన కళ్ళే మనం మోసపోతాము అని అంటుంటారు. మీరు ఎన్నోసార్లు ఎన్నో కేసులు వాదించి ఉంటారు, ఎన్నో కేసులు చూసి ఉంటారు, కానీ అన్ని కేసుల్లో కొన్ని కొన్ని తప్పుదారులు ఉంటాయి కదా అని చెప్పనేసరికి నువ్వన్నది నిజమే అక్క, కానీ బావ కేసులో బావ ఉన్నాడు అంటున్నావు, పోనీ ఆ కారు నెంబర్ చూసావా అని చెప్పనేసరికి చూసానా అని చెప్పాను. కానీ మరి చూస్తే ఆ కారు నెంబర్ చెప్పొచ్చు కదా అనేసరికి కారు నెంబరు నాకు సరిగ్గా గుర్తులేదు, చూశాను కానీ మీ బావను చూశానన్న హడావిడిలోనే ఉన్నాను తప్ప కారు నెంబర్ సరిగ్గా చూసుకోలేదక్క అని చెప్పనేసరి చూసుకోలేదప్పు అని చెప్పాను. కానీ సరే అక్క ట్రై చేయడం అయితే చేస్తాను, బావ ఉన్నారు అంటున్నావు కదా, ఈ ఊర్లోనే నీకు కనిపించారు అంటున్నావు, సరే బావ ఎక్కడైనా కనపడతాడేమో తారసపడతాడేమో మా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ కూడా చెప్తాను అని చెప్పి ఇంకా అప్పు అయితే తన పని మీద తను అక్కడికి వెళ్ళిపోతుంది. ఇంకా అలా వెళ్ళిపోయిన తర్వాత ఒకరోజు మళ్ళీ కావ్య అప్పు కోసం వెతుకుతూ ఉండగా ఇంకా కావ్య మళ్ళీ సరిగ్గా తిండి తినకపోవడం, రాజ్ గురించే వెతకడం కోసం ఇలానే ఉంటుంది కావ్య పరిస్థితి. ఒకరోజు సడన్గా కళ్ళు తిరిగి పడిపోతుంది. అప్పుడే యామిని తండ్రి కాస్త కావ్యం చూసి కావ్యలా ఉంది అని గబగబా హాస్పిటల్కి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళి దగ్గరే ఉంటాడు. అమ్మ కావ్య అంటూ పలకరించేసరికి నేను మీకు తెలుసండి, నా పేరు కూడా మీకు తెలుసా అని చెప్పాను. కానీ తెలుసమ్మా, నీ భర్త ఎక్కడున్నాడో కూడా నాకు తెలుసమ్మా అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది కావ్య. ఏం మాట్లాడుతున్నారండి, నా భర్త నా భర్త రాజ్ ఎక్కడున్నాడో మీకు తెలుసా అనగానే తెలుసమ్మా, కానీ నిన్ను గుర్తుపట్టే పరిస్థితులు అయితే లేడు. నువ్వు తన కళ్ళ ముందుకి వెళ్ళి నుంచున్నా ఆయన మాత్రం నిన్ను గుర్తుపట్టలేడమ్మా అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నారండి, నా భర్త నన్ను గుర్తుపట్టలేకపోవడం ఏంటి అని చెప్పాను. కానీ నిజం చెప్తున్నానమ్మా, నీ భర్త నిన్ను గుర్తుపట్టలేడు. ఎందుకంటే తను గతాన్ని పూర్తిగా మర్చిపోయాడు కాబట్టి. తన గతంలో ఒక కుటుంబం ఉందని కానీ, తనకు పెళ్ళయి భార్య ఉందని కానీ అస్సలు గుర్తులేని వ్యక్తి. ఇప్పుడు నువ్వు కంటి ముందు కనిపించినా అస్సలు గుర్తుపట్టలేడు అని చెప్పనేసరికి ఏంటండి ఏం మాట్లాడుతున్నారు అనగానే, చూడమ్మా నువ్వు నా బిడ్డ లాంటి దానివే కాబట్టి నీకు జరిగిన విషయం అంతా చెప్తాను. నీకు న్యాయం చేయాలని నేను ప్రయత్నిస్తున్నాను, కానీ అక్కడ ఉన్న వాళ్ళిద్దరి వల్ల అన్యాయమే జరిగేటట్టు కనిపిస్తుంది. నా సాయి శక్తిలా నేను నీకు ఏ హెల్ప్ కావాలన్నా చేస్తాను అనగానే మీరు ఏం మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు అని చెప్పనేసరికి చెప్తానమ్మా, నీకు అర్థమయ్యేటట్టు చెప్తాను అని మొత్తం యామిని తండ్రి అంతా కూడా కావ్యకు వివరిస్తాడు. వివరించేసరికి ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. అంటే యామిని అనే వ్యక్తి అమ్మాయి దగ్గరే మా మా ఆయన ఉన్నాడా అంటే ఒక బ మరదలన్నట్టుగా ఒక స్టోరీ క్రియేట్ చేసి నా భర్తను ఏ మార్చి మీ ఇంట్లో పెట్టుకుందా, మరి ఇప్పుడు నన్ను నేరుగా మీ మా మీ ఇంటికి తీసుకువెళ్ళొచ్చు కదా అనగానే తీసుకువెళ్ళినా ఎలాంటి యూజ్ ఉండదమ్మా, ఎందుకంటే అక్కడ యామిని పక్కాగా అన్నీ ప్లాన్ చేసింది. పైగా తను మరదలంటూ ఒక స్టోరీని కూడా క్రియేట్ చేసింది. ఇప్పుడు నువ్వు వెళ్ళి చెప్పినా నీ భర్త నమ్మడు, నమ్మకపోగా నిన్ను తప్పు పడతాడు, అసహించుకునే ప్రమాదం కూడా ఉందని చెప్పాను. కానీ సరే సరే బాబాయ్ అయితే నాకు ఒక హెల్ప్ చేస్తారా అని చెప్పనేసరికి ఏంటమ్మా అనగానే నా భర్తకు గతం గుర్తొచ్చేటట్టు మీరు ఏదైనా చేయగలరా అనగానే గతం గుర్తొచ్చేటట్టు నేనేం చేయగలనమ్మా, నేను ఏం చెప్పినా కానీ మీ ఆయన నాతో సరిగ్గా మాట్లాడ్డు కదా, గతంలో నా మీ ఆయనకి తెలిసినవి నాకు తెలిసినవి ఏమీ ఉండవు కదా అనగాని ఏం అవసరం లేదు, మామూలుగా మీరు ఎప్పుడైనా ఫోన్ మాట్లాడేటప్పుడు కళావతి అని కేవలం నా భర్త మాట్లాడేటప్పుడు మాత్రం వినేటప్పుడు మాత్రమే మాట్లాడండి. అలాగే నా భర్తకు కొన్ని ట్యాబ్లెట్స్ కూడా మార్పించండి. డాక్టర్ దగ్గర మత్తిస్తే అంటే గతం గుర్తు చేసే ట్యాబ్లెట్స్ వాడట్లేదని నాకు అర్థమైంది. ఏదైనా మందులు వాడితే రికవరీ అయ్యే అవకాశం ఉంది కదా, ఆ రకంగా కూడా మీరు హెల్ప్ చేయండి అంకుల్ అని చెప్పనేసరికి సరే డాక్టర్తో కూడా నేను ఒకసారి మాట్లాడతాను, మెడిసిన్స్ ఏమైనా ఇచ్చి తనకు గతం గుర్తొచ్చేటట్టు చేయమని చెప్తాను. సైకాట్రిస్ట్ దగ్గరికి కూడా నేను అప్పుడప్పుడు తీసుకువెళ్తాను. ఆ విషయం యామినికి తెలియకుండా జాగ్రత్త పడతాను. రాజ్తోనే పర్సనల్గా మాట్లాడితే రాజ్ కూడా దానికి ఒప్పుకుంటాడు అని చెప్పనేసరికి చాలా thanks బా బాబాయ్ గారు, మీ కూతుర్ని కాదని అని చెప్పాను. కానీ చూడమ్మా, నా కూతురికి పెళ్ళి కాలేదు, రాజ్ కాకపోతే మరొక వ్యక్తి దొరుకుతాడు, కానీ నీకు పెళ్ళయింది, రాజ్ నీ భర్త, నీ భర్త నుంచి నిన్ను విడదీయడం చాలా తప్పు. పైగా అక్కడ ఒక కుటుంబం, దుగ్గిరాల కుటుంబం అయితే ఎంత మర్యాద ఉందో నాకు బాగా తెలుసు. అలాంటిది ఒక కుటుంబం నీ భర్త గురించి ఇంతలా ఆరాటపడుతుంది ఉందంటే ఆ కుటుంబం గురించి కూడా ఆలోచించాలి కదా. చేస్తానమ్మా, ఖచ్చితంగా హెల్ప్ చేస్తాను అని చెప్పి రాజు రాజు దగ్గరికి వెళ్తాడు. ఏంటి రామ్ అని చెప్పాను కానీ ఏమీ లేదు అంకుల్ అని చెప్పాను కానీ నిన్నొక మాట అడుగుతాను, నీకు గతం తెలుసుకోవాలని లేదా? నీ భవిష్యత్తు గురించే చూస్తున్నావు, నీ గతం ఏంటో కూడా నీకు తెలియాలి కదా అంటే యామిని అనగానే సరే యామినికి తెలియకుండానే నిన్ను సైకాట్రిస్ట్ దగ్గరికి తీసుకువెళ్తాను, ట్రీట్మెంట్స్ ఇప్పిస్తాను, కానీ నువ్వు ఎట్టి పరిస్థితుల్లో యామినికి తెలియనివ్వద్దు, యామిని బాధపడుతుంది కదా, నువ్వు గతంలోకి వెళ్ళి యామినితో ఇంకా క్లోజ్గా ఉండడానికి అవకాశం ఉంటుంది కదా, యామినియే చెప్పింది కదా నన్ను ఒక్క క్షణం కూడా వదిలిపెట్టి ఉండేవాడివి కాదని, అలాంటి తప్పుడు అలాగా యామినితో ఉంటే తను కూడా సంతోషపడుతుంది కదా, నీకు నీ గతం ఏంటో తెలియకే కదా నా కూతురుతో క్లోజ్గా ఉండలేకపోతున్నావు అని చెప్పనేసరికి నిజమే అంకుల్, నాకు తెలుసుకోవాలని ఉంది, కానీ యామినికి మాత్రం నేను చెప్పను, తెలియకుండానే మనం బయటికి వెళ్ళి సైకాట్రిస్ట్ని కలుద్దాము అని చెప్పి ఇద్దరు కూడా అనుకుంటారు. ఇంకా ఏదో క్లోజ్గా ఉండి మాట్లాడడం, దగ్గరగా ఉన్నప్పుడు పెళ్లి గురించి మాట్లాడడం, లేనప్పుడు బయటికి వెళ్ళి సైకాట్రిస్ట్ దగ్గర మాట్లాడడం ఎలా చేస్తూ ఉంటారు అంటే ప్లాన్ వేసుకుని. అలా మాట్లాడిన ప్రతిసారి కూడా రాజ్కి కొద్ది కొద్దిగా గతం గుర్తొస్తూ ఉంటుంది. ఆ గతంలో తనకు పెళ్ళయిందని, యామిని అంటూ తను ప్రేమించినా కానీ ఒక సైకో లేడీ అన్నట్టుగా గతం మొత్తం పూర్తిగా గుర్తుకొచ్చేస్తుంది. గుర్తుకొచ్చేస్తుందే కానీ రాజ్కి అది ప్రజెంట్ జరిగే సిచ్యువేషన్ రెండు కూడా సింక్లో అంటే ఒకేలాగా గుర్తుకు ఉండడం, అది గుర్తుండి ఇప్పుడు జరిగే సిచ్యువేషను రెండు గుర్తుండడంతో రాజు గతాన్ని గుర్తుకొచ్చినా కానీ నేను అసలు యామిని దగ్గరికి ఎందుకు వచ్చాను, యామిని దగ్గర ఎందుకు ఉంటున్నాను అని ఆలోచిస్తూ ఉండగా యామిని కాస్త మొత్తానికైతే పెళ్లి చేసుకుందామా బావా అని చెప్పనేసరికి భావన అని చెప్పాను కానీ అవును అదేంటి బావా అలా మాట్లాడుతున్నాం, నువ్వు నా బావే కదా, చిన్నప్పటి నుంచి మనం కలిసి పెరిగాం కదా అని చెప్పాను కానీ చెంప చెల్లు అనిపిస్తుంది చెల్లు మనిపిస్తాడు రాజైతే. అదేంటి బావా నేనేం తప్పు చేశాను అని చెప్పాను కానీ ఏం తప్పు చేశావా? నా భార్య నుంచి నన్ను విడదీసి నువ్వు పెళ్లి చేసుకుందామనుకుంటున్నావా? నేను నీకు కనిపించగానే తీసుకెళ్ళి నువ్వు మా అమ్మ వాళ్ళకి అప్పచెప్పాలి కదా, కానీ నేను నీ బావనన్నట్టు నువ్వు నేను ప్రేమించుకుని పెళ్లి చేసుకుందామన్నట్టు ఎంగేజ్మెంట్ చేసుకున్నట్టు ఫోటోలు కూడా బాగానే క్రియేట్ చేసావే అని చెప్పనేసరికి రాజ్ నీకు గతం గుర్తొచ్చిందా అనగానే గుర్తొచ్చింది యామిని, అన్నీ గుర్తొచ్చాయి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. షాక్ అయిపోయేసరికి కావ్యని కాస్త కావ్యకి ఫోన్ చేస్తాడు రాజు. ఎందుకంటే యామిని దగ్గర నుంచి ఫోన్ లాక్కొని కావ్యకి చేస్తాడు. కావ్య యాదగిరిని తీసుకుని పలానా చోటికి రమ్మనగానే కావ్య కాస్త వస్తుంది. వచ్చేసరికి ఏంటి నా భార్య నంబర్ నాకు ఎందుకు గుర్తుందా అనుకుంటున్నావా? నా భార్య నంబరు నాకెందుకు గుర్తుండదు? నువ్వు చేసిన మోసము గుర్తుంది, అంతా గుర్తుంది. నువ్వు నన్ను ఇంత మాయ చేసి మభ్యపెట్టి నా భార్య నుంచి దూరం చేసి నా కుటుంబం నుంచి దూరం చేయాలనుకుంటావా? నిన్ను అస్సలు వదిలిపెట్టను, పోలీసులకు కూడా అప్పగించేవాణ్ణి. కానీ ఎన్ని రోజులు నన్ను చూసుకున్నావు కాబట్టి నీకు ఇంకా ఎలాంటి శిక్ష లేకుండా వదిలేస్తున్నాను. ఇంకొకసారి నా జోలికి కానీ నా కుటుంబం జోలికి కానీ నా భార్య జోలికి కానీ వస్తే మాత్రం అస్సలు మర్యాదగా ఉండదు అని గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు రాజైతే. ఇంకా రాజుని తీసుకుని కావ్య పుట్టింటికి వెళ్ళి అదే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అంతా కూడా చాలా సంతోషంగా ఉంటారు. రుద్రాని మాత్రం షాక్ అవుతుంది కానీ ఇంట్లో వాళ్ళంతా చాలా సంతోషపడతారు. అంతా సర్దుమనిగాక ఇంకా అప్పుడు యామిని తండ్రిని కలుస్తుంది. చాలా thanks uncle అంటూ కాళ్ళ మీద పడేసరికి, అమ్మ నీ జీవితం బాగుపడింది, నా కూతురు కూడా అర్థమయ్యేటట్టు రాజు చెప్పాడు. మేము కూడా నా కూతురికి అర్థమయ్యేటట్టు చెప్పి నా కూతురికి ఏదో ఒక పెళ్లి చేస్తాము. మీరు నువ్వు మాత్రం సంతోషంగా ఉండమ్మా. రాజును దూరం చేసుకుని మీ కుటుంబ సభ్యులు ఎంతలా బాధపడుతున్నారో నాకు తెలుసు. ఇప్పుడు రాజు అంతా బాగానే ఉంది కదా, పోనీలే, నీ బా నీ భర్తను నీ దగ్గరికి చేర్చగలిగాను, అంతకు మించిన ఆనందం నాకేముంటుంది, అది చాలు, నాకు చాలా సంతోషంగా ఉందనగానే మీ అమ్మాయిని కూడా కాదని నాకింత న్యాయం చేశారు, చాలా thanks uncle, మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను, నన్ను నా భర్తని మళ్ళీ కలిపారు, మీకు ఎప్పటికీ నేను రుణపడే ఉంటాను అని చెప్పి thanks చెప్తుంది కావ్య. మొత్తానికైతే యామిని తండ్రి సహాయం చేయడంతో కావ్యరాజులు ఇద్దరు కూడా కలుస్తారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఎలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.